శ్రోతలకు నమస్కారం. మన ఛానల్కు స్వాగతం. కథ లక్ష్మీ కటాక్షం. లక్ష్మీపురాన్ని లక్షదత్తుడు పాలిస్తూ ఉన్న రోజులవి. ఎవరితోనైనా ఆ రాజు సంభాషిస్తే అతనికి 1,00,000 వరహాలిచ్చేవాడు. సంభాషణ ఆనందాన్ని కలిగించగలిగితే ఎదుటి వ్యక్తికి బూరెల గంపలో పడినట్టే కోరుకున్నది రాజుగారు అతనికి కటాక్షించేవారు. 1,00,000 వరహాలు ఇవ్వడమే కాకుండా లక్షణంగా ఎదుటి వ్యక్తిని అందరిలో అంతెత్తున నిలబెడుతున్న కారణంగా రాజుగారిని అంతా లక్షాదత్తుడు అని వ్యవహరించేవారు. అటువంటి రాజుగారి కటాక్షం కోసం లబ్ధదత్తుడు అనే బ్రాహ్మణుడు ఎదురు చూడసాగాడు. రాజమందిరం సింహద్వారాన నిలుచుని ఉండి రాజుగారు తనని పలకరిస్తే బావుండుననేవాడు. చలికి వణుకుతూ, వానకి తడుస్తూ, ఎండకి ఎండుతూ రాజుగారి కరుణా కటాక్షల కోసం వేచి చూసేవాడు. అయితే ఏనాడు రాజు అతన్ని పలకరించిన పాపాన పోలేదు. పలకరించడం మాటే దేవుడెరుగు. కనీసం కన్నెత్తి అతన్ని చూడను కూడా చూడలేదు. ఒకనాడు రాజుగారు మంత్రి సామంతుల సమేతంగా వేటకి బయలుదేరాడు. అతనితో పాటుగా లబ్ధదత్తుడు కూడా వేటకి వెళ్ళాడు. లావుపాటి కర్రని ఆయుధంగా చేసుకున్నాడతను. మంత్రి సామంతులు రాజుగారు రథాల మీద నుండి క్రూర మృగాలను వేటాడుతుంటే లబ్ధదత్తుడు నేల మీదనే నడుస్తూ పరుగు తీస్తూ మృగాలను వేటాడడాన్ని రాజుగారు చూశారు. అయినా అతన్ని పలకరించలేదు, కానుకలివ్వలేదు. వేట నుంచి తిరిగి వచ్చేశారంతా. వచ్చిన తర్వాత మళ్ళీ మామూలే. లబ్ధదత్తుడు రాజుగారి కృప కోసం నిల్చున్నాడు. ఒకసారి సరిహద్దుల విషయమై రాజుగారికి దాయాదులతో గొడవ జరిగింది. ఆ గొడవ యుద్ధంగా పరిణమించింది. ఆ యుద్ధంలో కూడా లబ్ధదత్తుడు లావుపాటి కర్రని ఆయుధంగా చేసుకుని శత్రువుల్ని చీల్చి చెండాడాడు. రాజుగారు అది చూసి ఆశ్చర్యపోయాడు. అయినా లబ్ధదత్తుణ్ణి అతను కరుణించలేదు. 5 సంవత్సరాలు గడిచిపోయాయి. 6వ ఏడు ప్రవేశించింది. అప్పుడు రాజుగారి హృదయం కరిగింది. లబ్ధదత్తునకు ఏదైనా లబ్ధి చేకూర్చాలనుకున్నాడు. అనుకున్నదే ఆలస్యం, రాజే స్వయంగా ఓ గుమ్మడి పండు తీసుకొని వచ్చి దాన్ని తొలిచి అందులో మణి మాణిక్యాలు, రత్నాలు, బంగారాన్ని ఉంచి మూసేసి చూసేందుకు మామూలు గుమ్మడి పండు అనిపించేలా చేసి దాన్ని సభాముఖంగా లబ్ధదత్తునికి కానుగ్గా ఇచ్చేందుకు సిద్ధమయ్యాడు. సింహద్వారంలో నిల్చున్న దత్తుణ్ణి పిలిచాడానాడు. సభకు ఆహ్వానించాడు. వచ్చాడు దత్తుడు. రాజుకి నమస్కరించి నిల్చున్నాడు. పాటలొచ్చా అడిగాడు రాజు. వచ్చు మహాప్రభో అన్నాడు దత్తుడు.
మంచి సూక్తి ఉన్న పాటొకటి పాడు పాడాడు దత్తుడు. నదులు సముద్రంలో కలిసినట్టుగా ధనవంతుల్నే కరుణిస్తుంది లక్ష్మి. వారిని మరింత ధనవంతుల్ని చేస్తుంది. దరిద్రుల్ని కరుణించదు. ఒట్టు పెట్టుకున్నట్టుగా వారి నీడను కూడా తాకదు. చిక్కని భావాన్ని చక్కగా పాడి వినిపించాడు దత్తుడు. సంతోషించాడు రాజు. ఓ ఆ పాటనే పదే పదే పాడి వినిపించమన్నాడు. వినిపించుకున్నాడు. తరువాత దత్తుణ్ణి అభినందిస్తూ మణిమాణిక్యాలు, రత్నాలు, బంగారం ఉన్న గుమ్మడి పండును అతనికి కానుకగా అందజేశాడు. నాకు గుమ్మడి పండంటే ఇష్టం, నా ఇష్టమే నీకు కానుకగా ఇస్తున్నాను అన్నాడు రాజు నవ్వుతూ. అందుకున్న లబ్ధదత్తుని ముఖం ముడుచుకొని పోయింది. చేతిలో ఉన్నది మామూలు గుమ్మడికాయ, గుమ్మడి పండు అనుకున్నాడతను. సభలోని వారు కూడా అలాగే అనుకున్నారు. పాపం దత్తుడు దురదృష్టవంతుడు అనుకున్నారు. రాజుగారి మనస్సు కరగలేదనుకున్నారు. చేతిలోని గుమ్మడి పండును చీదరగా చూస్తూ సభామండపం నుంచి బయటపడ్డాడు లబ్ధదత్తుడు. దానిని ఏదో మూల పారవేశాడు. పారవేద్దామనుకున్నాడు. అంతలో రాజవంది కనిపించాడతనికి. రాజవంది బౌద్ధ భిక్షువు. అతను రాజదర్శనం కోసం వెళ్తున్నాడు. రాజును దర్శించుకునేటప్పుడు బహుమతిగా అతనికి ఇష్టమైన గుమ్మడి పండు ఇవ్వడం బాగుంటుందనుకున్నాడతను. లబ్ధదత్తుణ్ణి అడిగాడిలా, నా దగ్గరున్న దుప్పటి నీకిస్తాను, నీ చేతిలోని గుమ్మడి పండు నాకిస్తావా అన్నాడు. నిరభ్యంతరంగా అన్నాడు దత్తుడు. భిక్షువు దగ్గరే దుప్పటి తీసుకుని అందుకు బదులుగా గుమ్మడి పండును అతనికి అందజేశాడు. భిక్షువు రాజదర్శనం చేసుకుని అతనికి కానుకగా గుమ్మడి పండును ఇవ్వజూపాడు. ఇది మీకెక్కడిది అడిగాడు రాజు. దత్తుని దగ్గర తీసుకున్నానని చెప్పాడతను. దత్తుని ఇంకా దురదృష్టం వెంటాడుతోందైతే లక్ష్మీదేవి కరుణించలేదనుకున్నాడు రాజు. మరునాడు మళ్ళీ దత్తుణ్ణి సభామంటపానికి పిలిచాడు రాజు. పాడిన పాటని పాడమన్నాడు. పాడాడు దత్తుడు. భిక్షువు ఇచ్చిన గుమ్మడి పండుని దత్తునికి కానుకగా ఇచ్చాడు రాజు. దత్తుడు మళ్ళీ ముఖం ముడుచుకున్నాడు. సభలోని వారు ఈసారి కూడా రాజానుగ్రహం పాపం లభించలేదనుకున్నారు. గుమ్మడి పండును పారవేసే ఉద్దేశంతో రాజబాటలో చాటుకు తప్పుకుంటున్న దత్తునికి ఎదురుగా వచ్చాడో వైశ్యుడు. అతను రాజదర్శనం కోసం వెళ్తున్నాడు. పచ్చగా గుమ్మడి పండు ఎదురుపడడం శుభసూచకం అనుకున్నాడు. రాజుగారికి గుమ్మడి పండంటే ఇష్టం కాబట్టి దానిని కొనుగోలు చేయడం మంచిదనుకున్నాడు. అతని చేతిలో పట్టు ఉత్తరీయం ఉంది. దానిని దత్తునికిచ్చి గుమ్మడి పండు తీసుకున్నాడు. రాజుగారిని కలిశాడు వైశ్యుడు. కానుకగా గుమ్మడి పండు అందజేశాడు. ఇది మీకెక్కడిది అడిగాడు రాజు. దత్తుని దగ్గర కొనుగోలు చేసిన సంగతి చెప్పాడు వైశ్యుడు. పాపం లక్ష్మీదేవి ఇంకా దత్తుని కరుణించటం లేదనుకుంటాను.
అనుకున్నాడు రాజు. మరునాడు మళ్ళీ దత్తుని పిలిచి వైశ్యుడిచ్చిన గుమ్మడి పండుని అతనికిచ్చి వెళ్ళి రమ్మన్నాడు. సభలోని వారంతా ఆశ్చర్యంగా చూశారు ఆ దృశ్యాన్ని. ప్రతిరోజు రాజు దత్తునికి ఇవ్వడం పద్ధతిగా లేదనుకున్నారు. లేదా పోదా, తలుచుకుంటే రాజుగారు ఏదైనా ఇయ్యగలరు. కావాలనే గుమ్మడి పండు ఇచ్చి దత్తుణ్ణి ఏడిపిస్తున్నాడు అనుకున్నారు. గుమ్మడి పండుతో దిగులుగా వీధిలో నడిచి వస్తున్న దత్తుణ్ణి రాజనర్తకి చూసింది. పచ్చగా పండు బాగున్నదనుకుంది. రాజుగారికి గుమ్మడి పండు అంటే ఇష్టం. గుమ్మడి పండు కూరన్న పులుసన్న ప్రీతిగా తింటాడతను. అతనికి దీనిని కానుగ్గా ఇవ్వడం బాగుంటుందనుకుంది. చేతికున్న బంగారు గాజును ఒకదాన్ని తొలగించి దానిని దత్తునికిచ్చి గుమ్మడి పండును అందుకుందామె. తీసుకుని వెళ్ళి రాజుగారికి కానుకగా అందజేసింది. దత్తుడి ఇచ్చాడా అని అడిగాడు రాజు. అవునన్నది నర్తకి. దత్తుణ్ణి లక్ష్మీదేవి ఇంకా కరుణించట్లేదనుకున్నాడు రాజు. పుణ్యహీనుడు కాబట్టే లక్ష్మీదేవిని గుర్తించలేకపోతున్నాడు. అలాగే తన దయను కూడా గుర్తించలేకపోతున్నాడు. గుర్తించగలిగితే గుమ్మడి పండును వారికి వీరికి అందజేసేవాడు కాదు, కోసి చూసుకునేవాడు. లక్ష్మిని ప్రసన్నం చేసుకునేవాడు అనుకున్నాడు రాజు. మరునాడు మళ్ళీ దత్తుణ్ణి సభకు ఆహ్వానించాడు. దత్తుడు అందంగా ఆకర్షణీయంగా ఉన్నాడు. ఆ రోజు భిక్షువు ఇచ్చిన దుప్పటిని పంచెగా ధరించాడు. పట్టు ఉత్తరయాన్ని పైన వేసుకున్నాడు. కంకణంగా నర్తకి ఇచ్చిన గాజును చేతికి పెట్టుకుని కళకళలాడుతున్నాడు. నర్తకి ఇచ్చిన గుమ్మడి పండుని రాజు మళ్ళీ దత్తునికిచ్చాడు. కృతజ్ఞుణ్ణి అన్నాడు దత్తుడు. అతనికి ఈసారి గుమ్మడి పండు అందుకోవడం ఎందుకో ఆనందంగా ఉంది. ఆ ఆనందంలో దానిని కిందికి దార విడుచుకున్నాడు. క్రింద పడి గుమ్మడి పండు పగిలింది. మణిమాణిక్యాలు, రత్నాలు, బంగారంతో దర్శనమిచ్చింది. సభలోని వారంతా అది చూసి ఆశ్చర్యపోయారు. లేచి నిల్చున్నారంతా. రాజుగారిని మూడు రోజులుగా తప్పుగా అర్థం చేసుకున్నామని బాధపడ్డారు. తలలు దించుకున్నారు. వారలా తలలు దించుకోవడాన్ని గమనించి వారెందుకు తలలు దించుకున్నది అర్థం చేసుకున్న రాజు సభలో అందరినీ ఉద్దేశించి ఇలా అన్నాడు. దత్తునికి లక్ష్మీ కటాక్షం ఉన్నదో లేదో పరిశీలించాలనుకున్నాను. గత 3 రోజులుగా లేకుండా పోయింది. ఈరోజు ఆ తల్లి కరుణించింది, కటాక్షించింది. అందుకే దత్తుడు కలకలలాడిపోతున్నాడు. దత్తుని ఆనందానికి అంతు లేకుండా పోయింది. కింద పడ్డ మణిమాణిక్యాలను, రత్నాలను, బంగారాన్ని పోగు చేసుకోసాగాడు. పగిలిన గుమ్మడి పండును పదే పదే ముద్దు పెట్టుకోసాగాడు. సభలోని వారు అది చూసి పగలబడి నవ్వారు. కథ సమాప్తం. మరొక మంచి కథతో తర్వాత కలుసుకుందాం.